నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే, అస్సలు
మేము పెట్టుకొని మోసుకొస్తాను.
జగన్ జగన్
ఎట్లుండంటే అట్లుండే
కౌన్సిలర్ ఎవరు
జగన్ జగన్ ఉన్నప్పుడు బాగా.
జగనే.
అనేది తెలీదు ఇప్పుడు.
గెలిచినా వచ్చినా దేవుడికి
ఒక
నే
ఊర్లో రానే రాలే, గెలిచినా రాలే, గెలుచుకోక
అస్సలు వాళ్ళు ఎట్లున్నారు అని కానీ మాకు తెలియదు.
ఇన్నాళ్ళు ఉండే వచ్చి బాగా నీట్గా చేపించుకొని పోతాండ్రు.
ఆ ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనేది అట్లా కూడా లేదు.
నేను ఇప్పుడు అదే నేను
ఒక్కటే వచ్చేది మాకు ఏంటివే రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటే లేరు, ఎవరు లేరు.
మే మే
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాగా, మాకు అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటే.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్నీ అమలు పరిచినాము అన్నీ అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
చెప్తే కదా, చెప్తే
చెప్పు మళ్ళా
నేను మధ్యలో మధ్యలో కూడా మాట్లాడాలి.
కదా.
ఏంటి ఏంది చేసినాడో
పగటి వేషగాలు కొంతమంది వస్తాంటారు పచ్చదలు కప్పుకొని.
మళ్ళా
అస్సలు ఎవరే కానీ రాలేదు.
లేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా, యాటికైనా రెడీ అయినా మేము కానీ.
పింఛను ఒకవేళ ఎగదెంగేసుకుంటా లేదు అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
ఆ యాటికైనా రెడీనే.
చాలా జ జగన్ వల్ల నాన్నున్నప్పుడు మంచి మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి వస్తుంది స్వామి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే అప్ప అప్ప
మరి
మా పల్లె బ్యాంకల్
ఇప్పుడు
బాయా, మాకు
కాడ
ఏమి
అంతా బాయా,
ముత్తుకుంటారు ఆడోళ్ళు పల్లెల్లో
లేదు మాకు ఆధారం.
అంతా బాయా.
కాలు దగ్గర పెట్టి మేడం
ఏమంటే పింఛను వెయ్యి రూపాయలు ఎక్కింది.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్లంత దగ్గర బ్యాంకల్లో పెట్టి ఇన్ముండ వదుకున్నాను బ్యాంకల కాడ ముత్తుకుంటాడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా? ఇప్పుడు అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడేం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు ఏది కూడా రాలేదు. ఇప్పుడు నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
పేరు మార్చినాడు ఇప్పుడు అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాలు చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకుంటే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే
గెలిచినారు, ఎవరు
పోయేదానికి ఎట్లా
అదే మా రాజాకి చెప్పాలా.
ఎవరైనా రాలే అక్కకి.
ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకి చెప్పాలా.
అత్త మూడు
మీరు మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
అంతే, రాజాకే చెప్పాల్సింది.
మేము ఇను ఇను ఇప్పుడు
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
పద్దెనిమిది వేలు పడుతుండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
ఉండు ఉండు ఉండు
అది కానీ లేవు.
ఇప్పుడు.
వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది. నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయన కూడా ఎప్పటికీ వాళ్ళ చేస్తారు.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలి పోయి సావాలా.
నాలుగు గంటలకు
కావాలా.
మాకు స్టోర్ ఐదు గంటలు పోవాల లేచి
వాళ్ళు, ఐదు గంటలకు వాళ్ళ స్టోర్లు కాడికి, పది గంటలకు వాళ్ళ.
అయ్యి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
స్టోర్లకి.
చెప్ప.